నమస్తే ఫ్రెండ్స్, NTR సినిమా బొమ్మ అద్దరిపోయింది, దద్దరిల్లింది. అసలుకి NTR సినిమా War two నార్మల్గా లేదు. ఫస్ట్ హాఫ్ అద్భుతంగా ఉందంట, సెకండ్ హాఫ్ మహా అద్భుతంగా ఉందంట. అమెరికాలో రివ్యూలు వేశారు, అమెరికాలో ప్రీమియర్ షోలు వేశారు, అక్కడి నుంచి రివ్యూ వచ్చేసింది. ఒక అద్భుతం. ఆ స్టోరీ కూడా నాకు కొన్ని యూట్యూబ్ ఛానల్లో చదివాను, బేసికల్గా ఇంగ్లీష్ రివ్యూ కూడా చదివాను. సినిమా అయితే ఎంత అద్భుతంగా ఉందంటే, నేను ఇదిగో ఇప్పుడే వెళ్ళి టికెట్ బుక్ చేయించుకొని వచ్చా. ఇప్పుడే వెళ్ళాను, టికెట్ బుక్ చేయించుకొని వచ్చాను. మాది ద్రాక్షారామం, మాది కోనసీమ జిల్లా ద్రాక్షారామ, అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారామ. ఇక్కడ మాకు టికెట్లు ఫుల్ అయిపోయినాయి ప్రీమియర్ షోకి. అందుకే నేను రామచంద్రాపురం వెళ్ళాను. ఆరు వందల రూపాయలు. వర్షం పడుతూ ఉంది, విపరీతంగా వర్షం పడుతుంది. వర్షంలో ఇప్పుడే వెళ్ళి వచ్చాను. వచ్చి వెంటనే మీకు వీడియో పెడుతున్నాను. అసలుకి సినిమా ఎలా ఉంది, blockbuster ఇటు కొట్టిద్దా కొట్టదా, అసలుకి రివ్యూ ఇచ్చిన వాళ్ళు ఏం చెబుతున్నారు, కథా కమామిసు, అసలు మ్యూజిక్ ఎట్టుంది, NTR గారి యాక్షన్ ఎట్టుంది, అసలు NTR గారు ఇది చేయవలసిన సినిమా అయినా, ఇవన్నీ మీతో పంచుకుంటాను. కొంచెం కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, కొంచెం కుదిరితే కామెంట్ కూడా చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. NTR గారు పద్దెనిమిది నిమిషాలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి, పద్దెనిమిది పద్దెనిమిది నిమిషాలు సినిమా అయిపోయిన దగ్గర నుంచి NTR గారు ఎంటర్ అయిపోతారు. NTR గారు ఎంటర్ అయిన తర్వాత నుంచి క్లైమాక్స్ వరకు కూడా ఉంటారంట. ఆయన నటన అమోఘం. హిందీ వాళ్ళకే షాక్ ఇచ్చిందంట. హిందీ వాళ్ళు అమెరికాలో చూశారు, వాళ్ళు కూడా బిత్తరపోయారంట. ఏమో ఏమి ఏం యాక్షన్ రాబ్బా, సూపర్ చేశాడు, అందరూ అందుకే NTR గారిని నటుడు అంటారు అని. ఆయన ఆ రివ్యూ చెప్పిన అతను ఇంకో మాట కూడా చెప్పాడు, ఇతను బాలీవుడ్లో పాతుకుపోయినా ఆశ్చర్యం ఉండదు, బాలీవుడ్ బాదుషా అయినా ఈ NTR గారు ఆశ్చర్యం ఉండదు, అద్భుతమైన నటన, ఓ సూపర్, అభిమానులకి అంతకంటే ఏం కావాలి. నటన అద్దరిపోయింది, మ్యూజిక్ మహా అద్భుతంగా ఉందంట. ఎందుకంటే ముగ్గురు మ్యూజిక్ డైరెక్టర్లు, ఒకళ్ళు పాటలు కొడితే ఇద్దరు బ్యాక్గ్రౌండ్ కొట్టేశారు. ఇంకా కెమెరామ్యాన్ మన ఇండియన్ కాదు, ఫారెన్ అతను బెంజమిన్ అని. అసలుకి ఫస్ట్ వాళ్ళకి పైన హెడ్డింగ్ ఏం పెట్టారంటే ఇండియన్ హాలీవుడ్ సినిమా అని టైటిల్ పెట్టారు. ఇండియా హాలీవుడ్ సినిమా అంటే ఒక మొట్టమొదటి ఒక ఇండియన్ సినిమా హాలీవుడ్ రేంజ్లో తీస్తే ఎలా ఉండిద్ది, అదే అనమాట సినిమా. NTR నటన, ఆయన ఎక్స్ప్రెషన్స్, ఆయన డబ్బింగ్ ప్రతిదీ అద్భుతంగా ఉందంట. అభిమానులకు పండగ అంట. ఇంకా లాస్ట్లో ఏదో ట్విస్ట్ అంటున్నారు, ఆ ట్విస్ట్ మాత్రం చెప్పం. సినిమా మాత్రం అద్భుతంగా ఉండిద్ది, అభిమానులు మళ్ళీ మళ్ళీ థియేటర్కి వస్తారని అని వాళ్ళు చెప్పారు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం మామూలుగా లేదంట. ఇక గ్రాఫిక్స్ కానీ, ఫైట్లు కానీ, క్వాలిటీ కానీ మోత మోగిని అంట. విమానం మీద ఫైట్లు, గాల్లో ఫైట్లు, స్కై ఫైట్లు, అసలుకి వాటర్ అంతా ఇంత కాదు. లాస్ట్కి వాళ్ళు ఏం చెప్పారంటే, ఏక్ దమ్కే blockbuster హై, మస్తు మజా హై, సూపర్ హై అని చెప్పారు. నిజంగా మనకి ఎన్ని కూడా అనవసరం. మనకి NTR గారు ఎందుకు చేశారు అనేది వాళ్ళు రాశారు. అతను బాలీవుడ్లో పాతుకుపోయి బాలీవుడ్ బాద్షా అయ్యే క్వాలిటీలన్నీ జూనియర్ NTR గారికి పుష్కలంగా ఉన్నాయని రాశారు. ఇక చాలు, మన అభిమానులు అందరం వెళ్ళి చూడటానికి మోత మోగిపోయింది. అందుకే నేను వానకి తడుచుకుంటా కూడా వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి టికెట్ బుక్ చేసుకున్నా, ఆరు వందల రూపాయలు. ఈరోజు తెల్లవారుజామున అంటే పద్నాలుగు ఎర్లీ మార్నింగ్న మాకు సినిమా మూడున్నరకు అని చెప్పారు. సరే నాలుగు గంటలకే వేస్తారు, వెళ్ళిపోతాం, ఆరు వందల రూపాయలు చూస్తాం, ఎందుకంటే మనసు ఆగలేదు అంతే. ఇప్పటికీ అడ్వాన్స్ రూపంలో ఈ వార్ టూకి అరవై కోట్ల దాకా వచ్చింది, కూలికి వంద కోట్ల దాకా వచ్చింది. అంటే నలభై కోట్లు కూలి ముందంజలో ఉంది. NTR గారి సినిమా గట్టిగా పడాలే కానీ నలభై కోట్లు యాభై కోట్ల మార్జిన్ పెద్ద మ్యాటరం కాదు, చితక్కొట్టి అవతల పడేసేది. లాస్ట్కి అతను ఏం చెప్పాడంటే రెండు వేల నుంచి మూడు వేల కోట్ల సినిమా, అద్భుతమైన నటన, అద్భుతమైన గ్రాఫిక్స్, అన్నిటికంటే NTR గారి యాక్షన్ అంట అమోఘం అంట, హృతిక్ రోషన్ గారి యాక్షన్ కంటే బాగుందంట. ఇక డ్యాన్స్ పాట కూడా మహా అద్భుతంగా ఉందంట. సింగిల్గా హీరోయిన్తో అయితే NTR గారికి ఏమి లేవంట, వీళ్ళిద్దరు కలిపి ఉందా అంతే. అయితే ఇక్కడ ఆయన ఇంకో మాట కూడా చెప్పాడు, అసలుకి NTR గారు చాలా రొమాంటిక్గా కనిపించారంట, మనిషి సన్నగా ఉన్నా చాలా అందంగా కనిపించారంట. ఇంకో మాట కూడా చెప్పారు, ఆయన ఎక్స్ప్రెషన్స్ మర్చిపోయాను, స్టోరీ కూడా చెప్పారు. ఆ స్టోరీ నాకు కూడా చెప్పారు, అద్భుతంగా ఉంది. అయితే I don't want reveal the story. ఆయన మనసులో ఏదో బాధ పెట్టుకొని పైకి ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ ఉంటాయంట, అదేనంట ప్రతి సీన్కి హైలైట్ అంట. అతని మనసులో ఏదో ఉండిద్దంట, ఏదో లోపల, పైకి మాత్రం ఏదో ఒకటి. ఆ ఆ యాక్షన్ మాత్రం ఇక నా భూతో నా భవిష్యత్ అంట, ఎవరో చేయలేరు. He is going to be the Indian cinema Badshah. అతను బాలీవుడ్లో బాతుకుపోయినా ఆశ్చర్యం ఉండదు. ఆహా, ఎన్టీ రామారావు గారికి మార్కెట్ పెరుగుతుంది, అంతకంటే ఏం కావాలి అభిమానులకి. అందుకే ఎవరేం ఆలోచించొద్దు, ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి సినిమా చూడండి, చూసి ఎంజాయ్ చేయండి, ఖుషి చేయండి. ట్విస్ట్ మాత్రం లాస్ట్కి ఎవరికి చెప్పొద్దు అంటున్నారు. నమస్తే ఫ్రెండ్స్.